శ్రీకాళహస్తిలో నిర్వహించిన దక్షిణ భారతదేశ వేద విజ్ఞాన పరీక్షలో ఉత్తీర్ణత సాధించిన వేద విద్యార్థులకు సర్టిఫికేట్ల ప్రదాన కార్యక్రమం నిర్వహించారు. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చేతుల మీదుగా విద్యార్థులకు సర్టిఫికేట్లు ప్రదానం చేశారు. కష్టపడితేనే ఉన్నత శిఖరాలు అందుకోగలమని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అన్నారు. వేదధ్వని ప్రకృతిని పరవశింపజేసి సకల శుభాలు కలుగజేస్తుందని వేద పండితులు పేర్కొన్నారు. శ్రీకాళహస్తిలో గత నాలుగు రోజులుగా శ్రీ జనార్దనానంద సరస్వతి వేద విజ్ఞాన మహాసభలు నిర్వహించారు. కాగా ఈ విజ్ఞాన పరీక్షలు నేటితో పరిసమాప్తమయ్యాయి. ఈ మహాసభలకు దక్షిణ భారతదేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన వేద విద్యార్థులకు, పలు రాష్ట్రాల నుంచి వచ్చిన వేద పండితులు, ఘనాపాటీలు, శాస్త్ర కోవిదులు వేద విద్యార్థులకు నాలుగు వేదాలపై పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితుల ఆధ్వర్యంలో వేద పఠనం నిర్వహించారు. వేద విద్యార్థులకు పెట్టిన పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు ఆదివారం సర్టిఫికేట్లు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి విద్యార్థులకు సర్టిఫికేట్లు ప్రదానం చేశారు. విద్యార్థులు కష్టపడి విజ్ఞానాన్ని సముపార్జించుకుని ఉన్నత శిఖరాలను అందుకోవాలని ఈ సందర్భంగా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి కోరారు. దక్షిణ భారతదేశ స్థాయి వేద విజ్ఞాన సదస్సు శ్రీకాళహస్తిలో నిర్వహించడం అభినందనీయమని, ఇలాంటి సదస్సులకు శ్రీకాళహస్తి దేవస్థానం మరింత నిర్మాణాత్మక సహకారం అందిస్తుందని శ్రీకాళహస్తి ఆలయ ఈవో ఎస్ఎన్వి మూర్తి అన్నారు. వేద పండితులు మారుతి శర్మ, టీటీడీ దేవస్థానం వేద విజ్ఞాన సూపర్వైజర్ శివశర్మ మాట్లాడుతూ పుణ్యభూమి అయిన శ్రీకాళహస్తిలో వేద విజ్ఞాన సదస్సు నిర్వహించడం వేద విజ్ఞానాన్ని అభివృద్ధికి మరింత దోహదపడుతుందన్నారు. ఎక్కడ వేదం ప్రతిధ్వనిస్తుందో అక్కడ ప్రకృతి పులకించి సకల సౌభాగ్యాలు అందిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తల్లి బొజ్జల బృందమ్మ, వేద పండితులు వెంకట సుబ్రహ్మణ్యం, సాయినాథ్ శర్మ, చల్లా విశ్వనాథ శాస్త్రి, వేణుగోపాల్, బ్రహ్మానంద శర్మ, శ్రీనివాస శర్మ, ఆలయ ఏసీ మల్లికార్జునయ్య తదితరులు పాల్గొన్నారు.
శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి యొక్క సహకారంతో, ఎమ్మెల్యే గారి యొక్క సహకారంతో ఈ రోజు పన్నెండు, పదమూడు, పద్నాలుగు కూడా శ్రీకాళహస్తి క్షేత్రంలో గంగా సదనయందు అద్భుతంగా ఈ పరీక్షలన్నీ కూడా అనేక మంది పరీక్షాధికారులని, అనేక మంది యూనివర్సిటీ ఛాన్సలర్ని, అలాగే ఎస్వీబీసీ యొక్క ఛానల్లో చెప్పేటువంటి పెద్ద అందరినీ కూడా పిలిచి ఈ యొక్క కార్యక్రమం అద్భుతంగా నిర్వహించి ఈరోజు శ్రీ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, శ్రీ బొజ్జల సుధీర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ వేద పరీక్షల్లో ఉత్తీర్ణత పొందినటువంటి విద్యార్థులందరికీ కూడా సర్టిఫికెట్లు మరియు శ్రీ కాళహస్తి దేవస్థానం మన కార్యనిర్వహణాధికారి వారు అయినటువంటి శ్రీ మూర్తి గారి ద్వారా చాలా మందికి ఈ సర్టిఫికెట్లు ప్రదానం చేయడం జరిగింది.
తిరుమల Tirupati దేవస్థానం తరఫున ఈ వేద సభలకు రావడం జరిగింది.
శ్రీ కుప్ప విశ్వనాథ శాస్త్రి గారు
అందుచేతను ఈ సభ మూడు రోజులు కూడా అద్భుతంగా కాళహస్తిలో జనార్దనానంద సరస్వతి ట్రస్ట్ వారు చాలా చక్కగా చేశారు.
మళ్ళా సాయంకాలం వారి లైవ్ కార్యక్రమానికి తొందరగా వెళ్ళాల్సిందిగా Tirupati మళ్ళీ వారి సభ
అందుచేతను వారందరికీ కూడా ఈ సభకి నిర్వహించిన వారందరికీ ఎమ్మెల్యే గారికి ఏమిటి, ఈవో గారికి ఏమిటి, జనార్దనానంద ట్రస్ట్ కార్య చైర్మన్ గారు సాయినాథ్ గారు, బ్రహ్మానంద శర్మ గారు, వీరందరికీ కూడా ఆ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారు సదా కాపాడాలని కోరుకుంటూ.
మనందరినీ వారి ఆశీస్సులు వారికి మన ట్రస్ట్ చైర్మన్ సాయినాథ్ శర్మ గారిని కృతజ్ఞతలు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను.
జనార్దనంద సరస్వతి స్వామి సంస్కృతి ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో పదిహేనవ వార్షిక సమావేశాలు వేద పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమాలు పదకొండవ తారీఖు నుండి మొదలయ్యాయి. పద్నాలుగో తారీఖుతోని ఉదయం పది గంటల నుండి ఈ కార్యక్రమం జరిగింది. ఇక్కడ వీరు నిర్వహించిన వేద పరీక్షల్లోని ఉత్తీర్ణత పొందిన వారందరికీ కూడా సర్టిఫికేట్లు, పారితోషికము, ఒక శేషవస్త్రం కూడా బహుకరించడం జరిగింది. అలాగే వీళ్ళ తాలూకా శాఖ వివిధ ప్రాంతాల్లోని వాళ్ళ కార్యక్రమాలు నిర్వహిస్తూ వేదాన్ని పునరుజ్జీవింపడానికి వాళ్ళ సాయశక్తులా కృషి చేస్తున్నారు. అదేవిధంగా మన కాళహస్తిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి వారు మమ్మల్ని సంప్రదిస్తే వాళ్ళకి అంగీకారం తెలియజేశాము. ఈ అంగీకారంతో ఈ కార్యక్రమాన్ని వీళ్ళు దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించ నిర్వహించారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు చాలా చేస్తూ ఈ వేద విద్యను ఇంకా అభివృద్ధి పథంలో తీసుకెళ్తారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.